పవిత్రమైన యమునా నది తీరంలో ప్రకృతి సౌందర్యంతో నిండిన ఒక అందమైన గ్రామం ఉండేది. ఆ గ్రామం పేరు గోకులం. గోకులం ఒక సాధారణ గ్రామం కాదు. అది ఆనందంతో, ప్రేమతో నిండిన ఒక స్వర్గంలా ఉండేది. గోకులంలో అందరూ ఒక కుటుంబంలా ఉండేవారు. పరస్పరం సహాయం చేసుకునే హృదయాలు అక్కడ నిండుగా ఉండేవి. కానీ ఆ గ్రామంలోని ప్రతి ఒక్కరి ఆనందానికి, గర్వానికి కారణం ఒక్కరే. అతడే చిన్ని కృష్ణుడు. తన చిలిపి చేష్టలతో, తన అమాయకపు చిరునవ్వుతో ప్రతి ఒక్కరి హృదయాన్ని గెలుచుకున్నాడు. గోకులం ఆనందంగా ఉండటానికి ప్రధాన కారణం చిన్నారి కృష్ణుడే. అతను నవ్వుతూ నడుస్తుంటే గోకులం అంతా ఆనందంతో నిండిపోతుంది. కృష్ణుడికి చిన్నప్పటి నుంచి వెన్న అంటే ఎంతగానో ఇష్టం. యశోదమ్మ వెన్నను ముద్దగా మజ్జిగ చేసి మట్టి కుండల్లో నింపి ఇంటి మూలన ఉంచేది. కానీ ఆ కుండల్లో వెన్న ఎక్కువసేపు ఉండేది కాదు. చిన్నారి కృష్ణుడు మెల్లగా ఆ మూలకు వెళ్ళి తల్లికి తెలియకుండా కుండను ఎక్కి తన చిన్న చిన్న చేతులతో వెన్నను తీసుకుని ముద్దలు ముద్దలుగా తింటాడు. ప్రతిరోజు కృష్ణుడు తన స్నేహితులతో కలిసి వెన్న కుండలు అందుకోవడానికి కొత్త కొత్త మార్గాలు కనిపెట్టేవాళ్ళు. అలా దొంగలించిన వెన్నను తన స్నేహితులతో కలిసి ఆనందంగా పంచుకునేవాడు. యశోదమ్మ ఎప్పుడూ ఆశ్చర్యపడి ఆలోచించేది, తన కుండల్లో పెట్టిన వెన్న ఎక్కడికి పోతుంది అని. కానీ ఆమెకి సమాధానం తెలిసేది కాదు. ఒకరోజు యశోదమ్మ కృష్ణుణ్ణి వెన్నతో నిండిన చేతులతో పట్టుకుంది. కోపంగా కృష్ణుడి వైపు చూస్తుంది. కృష్ణుడు యశోదమ్మని చూస్తూ, అమ్మా, నేను వెన్నను ఒంటరిగా తినను. నా స్నేహితులతో కలిసి పంచుకుంటాను. అందరూ కలిసి తింటే వెన్న ఇంకా తియ్యగా ఉంటుంది అని అనగానే యశోదమ్మ మొహంలో కోపం పోయి నెమ్మదిగా ప్రేమలోకి మారుతుంది. యశోదమ్మ చిన్ని కృష్ణుణ్ణి తన చేతిలోకి ఎత్తుకుని ప్రేమగా హత్తుకుంటుంది. కృష్ణుడు అందరికీ పంచుకోవడమే నిజమైన సంతోషమని నేర్పుతున్నాడని ఆమెకు అర్థమయ్యింది. మరిన్ని కథలకి మా అద్విన్ స్టోరీస్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.